అన్నా అర్జెంట్ ఏం లేదన్నా, నిదానంగా రా. బ్రో ఇదే కుబేరమూల, ఇటు నుంచి వెళ్దాం.
సార్, ఇది అగ్రిమెంట్ తాలూకు ప్రూఫ్.
నమస్తే మాస్టర్.
రావికి నీ కూతురా?
అవును మాస్టర్.
నీ పేరేంటి?
Mahirani.
Very nice name. నీకేం కావాలి? చాక్లెటా, ఐస్ క్రీమా?
చాక్లెట్.
ఏయ్ సార్, చాక్లెట్ తీసుకురా.
Okay sir.
చెప్పు వికీ.
మాస్టర్, అది
ఆస్ట్రేలియాలో ఆడడానికి నిన్ను ఆక్షన్లో కొన్నారు. కోడ్ ఆఫ్ కాండక్ట్ సర్టిఫికెట్ కోసం ఇక్కడికి వచ్చావు. నిన్ను ఏ టోర్నమెంట్కి పంపించట్లేదు, నా కొడుకుని మాత్రమే ప్రమోట్ చేస్తున్నానని వెళ్ళిపోతున్నావా?
అవును మాస్టర్, నాకు ఓ ఫ్యామిలీ ఉందిగా.
ఏం ప్రమోషన్ అది?
యూఎఫ్సి మాస్టర్.
వాళ్ళ టెక్నిక్స్ నువ్వు మ్యాచ్ చేయగలవా? ఒక అగ్రిమెంట్ బోర్డు వేసుకుందాం. నీ స్కిల్ లెవెల్, కండిషన్ ఎలా ఉందో నాకు తెలియదు కదా. వేరే అకాడమీకి వెళ్ళి జాయిన్ అవబోతున్నావు. నా అకాడమీ పేరు కాపాడాలి కదా బాబు.
సార్.
అగ్రిమెంట్ పేపర్స్ రెడీ చేయండి.
Okay sir.
Master, అవన్నీ వద్దు.
కోడ్ ఆఫ్ కాండక్ట్ కావాలంటే గ్లౌస్ వేసుకుని పైకి రా. బాయ్స్, మీరు కంటిన్యూ చేయండి.
నాన్న.
దాన్ని పట్టుకోండి, పట్టుకోండి. నిప్పురా, మండిపోతుంది. Fire! Stop the fire!
టైర్లో దూరిపోతావా?
ఎవడ్రా?
ఎరా రన్నింగ్ రేస్ పెట్టుకున్నారా ఏంటి?
నువ్వా? ఒక నిమిషం నా గుండె ఆగిపోయిందయ్యా.
రేయ్, జైలు నుంచి రిలీజ్ అవగానే వచ్చి పూలమాల వేసి నాకు స్వాగతం పలకడం మానేసి మీరు ఇక్కడ పరుగు పందాలు ఆడుకుంటున్నారా? ఎక్కడ గోకారంటే?
లాస్ట్ గా దొరదేసిందని ఇక్కడే గోక్కున్నా.
అయితే నువ్వు అలాగే సంకలో గోకుంటూ దుబ్బే దుబ్బేరా.
పటాసు ఓ పెద్ద బాక్సింగ్ అక్కడ మినీ తగలెట్టి పారదుబ్బాడు.
పటాసు తగలెట్టే రేంజ్కి నీలో టెర్రరిజం ఎక్కడి నుంచి వచ్చింది? మనం కన్నం వేయడానికి వెళ్తే కన్నం మాత్రమే వెయ్యాలి, దూపం వేయకూడదు నాన్న.
దూపం వేయకపోతే పండదు నాన్న.
విషయం ఏంటో బుర్రకెక్కేలా చెప్పి చావండ్రా.
గొల్సా, దీని అంతటికి కారణం ఎదురింటి సాధన గొల్సా.
That girl.
ఆ అమ్మాయా? ఆ అమ్మాయితో మీకేం గొడవ వచ్చిందిరా? దించిన తల పైకెత్తకుండా వెళ్ళి స్వాతి ముత్యం రా.
ఈ కాలంలో కూడా ఇలాంటి అమ్మాయి ఉంటుందా?
అవునరా, వచ్చే వారం నేను వచ్చేస్తానా? ఆహా, ఏం వినయం. తీయమ్మా, నువ్వు పెట్టమ్మా. ఏయ్
నువ్వే పట్టుకో అక్క.
ఏంటి
ఏం పిల్ల, చాలాసేపటి నుంచి నుంచున్నావు, నీకేం కావాలి?
ఒక రూపాయి చిక్ షాంపూ ఇవ్వండి.
ఏంట్రా రాత్రి డర్రు బుర్రలు సౌండ్?
Gas bro.
రేపటి నుంచి సిలిండర్ కంపెనీలో జాయిన్ అయిపో.
పరువు పైన పరాయి చోట పని చేయకూడదు బ్రో.
నీకెక్కడదిరా పరువు?
పక్కింటి వాళ్ళని అడిగా.
సీరియస్ గా అడుగుతున్నాను, జోక్ కాదు.
పక్కకు పోండ్రా.
ఏ
ఎంతసేపు నా అమ్మాయి మీ వెనకాలే వస్తుంది? ఏమా స్కూలుకు వెళ్లే పిల్లవి బెల్లు కొడితే వాళ్ళు తప్పుకుంటారు కదా.
బెల్ కొడితే సౌండ్ వస్తుంది, వాళ్ళు ఏదైనా ముఖ్యమైన విషయం మాట్లాడుకుంటున్నారే అందుకే.
నువ్వు వెళ్ళమ్మా.
మన మ్యాటర్ లీక్ అవ్వలేదు.
చూసావా ముసలి, లిప్టాప్ ఫేస్బుక్ అంటూ వెళ్ళే ఈ రోజుల్లో మన గలీలో ఇటువంటి అమ్మాయి.
ఏంటి ఫ్లాష్ బ్యాక్?
మరే
అది కాలేజ్కి వెళ్ళేటప్పుడు, అది ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఆ స్వాతి ముత్యానికి కొమ్ములు మొలిసాయి తెలుసమ్మా నీకు? మీమ్స్ పెట్టిన మామ్స్ ఖైదు పంచరు. నువ్వు
ఏంటి సాధన, ఇంత పొద్దున్నే ఉద్యోగానికి వెళ్తున్నావు?
మరి సెవెంటీ కే సాలరీ ఆంటీ, టైంకి వెళ్ళాలి కదా. సెవెంటీ కే అంటే ఎంతో తెలుసా మీకు? Seventy thousand. Hey kirana man, Chik shampoo ఉందా? ఐదు లీటర్లలో.
ఐదు లీటర్లకే కిరసనాలు అయితే ఉంది.
దాన్ని అలాగే పోసి నీ షాప్ ని తగిలిట్టుకో. Good day.
వంకాయలు, మునక్కాయలు, పొట్లకాయలు, tomato, carrot.
Hey vegetable man, broccoli ఉందా?
కోళ్ళవి నా దగ్గర ఉండవండి.
కంట్రీ బ్రూట్, ఆడి దగ్గర ఇంకేమున్నాయో అడుగు.
Iceberg lettuce, jackfruit, avocados, black olives ఏవైనా ఉన్నాయా?
అవన్నీ మన కాడ ఉండవమ్మా.
అయితే మరి ఎందుకు వచ్చావు? వంకాయ్.
వంకాయలు అమ్మటానికే వచ్చా.
అయితే అవ అరకిలో ఇవ్వు.
ఆ.
సరే వదిలేయండిరా. ఉద్యోగానికి వెళ్తున్న పిల్ల, పది రూపాయలు సంపాదిస్తున్న పిల్ల, ఆ ఏదో బిల్డప్ ఇచ్చి అలా తిరుగుంటది. ఇదో పెద్ద మ్యాటరా?
అది జనాల దగ్గర చూపిస్తే పర్లేదు, ఇలాంటి జాదుగాల దగ్గర గాడ్.
అంతలా ఏం చేసిందా పిల్ల?
అందరూ అలారం ఎక్కడ పెడతారు?
చెవి దగ్గర లేదా తలగడ దగ్గర పెడతారు.
ఆ పిల్ల ఏరియాకే పెట్టింది తెలుసా నీకు?
బ్రో సినిమా అయిపోయింది, పద పోదాం.
అమ్మయ్యా, సాధన అలారం మోగింది. ఇక చకచకా వెళ్ళి పనులు చేసుకోవాలి.
ముందు అర్జెంటుగా ఈయన్ని పూడ్చిపెట్టాలి. పెద్ద భారతీయుడు తాతయ్య లోకాన్ని ఉద్ధరించడానికి వెళ్తున్నాడు.
ఇది పొద్దున్నే లేచి ఎక్సర్సైజ్ చేయడానికి ఆ రాయి లేవరా.
Sixty four, seventy.
ఏంటి సిలిండర్ అదిరిందా?
అందుకే చింపేస్తారుగా, ఇంకేంటి?
మధ్యలో మాట్లాడుకు నాన్సెన్స్ నాన్న, ఫుల్గా విను.
బ్రో మనం స్టోన్ వాడితే అది బోన్ వాడింది బ్రో.
అమ్మయ్యా, సాధన అలారం ఇంకా మోగలేదనుకున్నాను, మోగింది.
వీడు దాన్ని ఎందుకు ఇంతలా ప్రమోట్ చేస్తున్నాడు?
మావా బద్దలు కొట్టు మావా. ఏంటి మావా షాక్ కొట్టేట్టు అరుస్తున్నావు మావా? ఏంట్రా? ఏంటి సగం మందికి చంతలో వెళ్ళిపోతున్నావు?
ఏంటి అరబిందైనా ఇవన్నా కడుపు అదోలా ఉందన్నా. పటాసు విడిగా ట్యూబ్ వేసి పట్టుకుంటుంది పటాసు. ఉన్న నీళ్లు సగం తనే కాజేస్తోంది. వర్షం నీళ్ళని సేకరించమంటే వాడలో ఉన్న నీళ్ళని సేకరిస్తోంది. బ్రో వచ్చేస్తుంది బ్రో.
ఇక్కడ వెళ్ళరా.
ఏయ్, మా ఇంటి బాత్రూంలోకి నువ్వెందుకు వెళ్తున్నావు?
అమ్మా, వాడిని వెళ్ళకు, నేను వెళ్తా.
బాత్రూమ్ కింద బాంబు పెట్టడానికి వెళ్తారా? బరువు దించడానికి?
దానికి మీ ఇంటికి వెళ్ళండి. నాన్న నువ్వు వెళ్ళు నాన్న.
ఏరియాకి వచ్చిన నీళ్ళని నువ్వే పట్టుకుంటే మరి మేమేం చేయాలి?
బాబు, అంత సౌండ్ ఎందుకు, కొంచెం తగ్గించు. సౌండ్ కి వచ్చేసేలా
కంట్రోల్ చేసిన కట్టెలు తెచ్చుకొచ్చేస్తుంది.
Bro you don't fear bro.
అరే పోండ్రా బేటా, నేను కిందకు వెళ్తాను బేటా.
ఏయ్ పట్టాసు, సాల్ట్ వాటర్తో స్నానం చేస్తే నాకు పడదు. అందుకే టూ థౌజండ్ క్యాష్ ఇచ్చి విడిగా నీళ్లు కొనుక్కుంటున్నాను. నీకు కావాలంటే నువ్వు క్యాష్ ఇచ్చి కొనుక్కో, అర్థమైందా?
సాధనా, నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు తెలియట్లేదు. ఈ నెల బిజినెస్ బాగా డల్లుగుంది మావా.
రేయ్, ఎవడ్రా కారు దారికి అడ్డంగా ఆపిందా?
అడ్డంగా ఆపుతాను, నిలువుగా ఆపుతాను, నీదేం పోయిందా?
ఏయ్, ఏంటి మా ఏరియా గురించి సీన్ వేస్తాను చీరేస్తాను అనుకున్నావు? బండి తీరా.
Hello Sadhana madam pickup point ఇదే, బండి ఇక్కడే ఆపమని మేడం ఆర్డరు.
బ్రో ఓటుకి నోట్లు కుమ్మేస్తున్నారు బ్రో. నెలంతా మనం పనికి వెళ్ళనక్కర్లేదు బ్రో, మనం పండగ చేసుకోవచ్చు.
రేయ్, డ్యూటీకి వెళ్ళాలి, బండి తీరా.
హలో మేడం వస్తే మీటర్కి పైన ఐదు వందలు ఇస్తారు.
నీ అబ్బరే, అప్పటి నుంచి చూస్తున్నా బలుపుగా మాట్లాడుతున్నావు. బండి తీ, లేదంటే తొక్కుకుంటూ వెళ్ళిపోతా.
హలో తప్పుకోండి, మేడం వస్తున్నారు.
ఏంట్రా జంటగా చుడిదార్ వేసుకుని వస్తున్నారు?
కానీ ఇద్దరు చుని వేసుకోలేదు బ్రో.
చ్చ, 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 ఒకటే బ్యాడ్ స్మెల్. ఏమ్మా మన లెవెల్కి ఇక్కడ ఉండాలా చెప్పు?
వద్దు, వెళ్ళి వల్లకాడులో ఉండో.
అమ్మా వాడిని వదిలేయమ్మా, మనలాంటి వాళ్ళు గచ్చిబౌలి లాంటి రిచ్ ఏరియాలో ఉండాలమ్మా.
చచ్చిపోయే వయసులో గచ్చిబౌలి అంట.
హే అలెక్సా ప్లే నాతో పెట్టుకుంటే.
అలెక్సా ఎవరా ఫిగర్?
అలా నాన్న సెకండ్ సెటప్ అయ్యి ఉంటది.
సూపర్ అమ్మా. ఆవో ఆవో బేటా.
నీ కుంతురా రే. మేము కష్టపడ్డాం నాన్న, కానీ ఏరియా మొత్తం అమ్మాయి నెత్తి మీద పెట్టుకొని ఊరేగింది.
Let's take a selfie.
దాని ముందు మేమే తోపని చూపించాలనుకున్నాం. తిరునాళ్ళకి ఐదు వేలు ఇచ్చాం. ఫ్లెక్స్ ఎలా ఉంది? మాసుగుందా?
ఉంది ఉంది. రే ఒట్టి పంచర్ అనేయొచ్చుగా, అదేంట్రా పంచర్ అనే పంచర్?
నువ్వు పటాస్ అనే శక్తి అని వేసుకున్నావు, నాకు రెండో పేరు లేదు, అందుకే పంచర్ అనే పంచర్.
ఇప్పుడు తెలుసుది ఏరియాలో ఎవరు లెవలో. మన
వారిని అంబలి పోయడానికి పదివేల రూపాయల సాధన షా ఈవిడ గారు ఏం పెద్ద సాధించేసిందనే.
ఆవో బేటా. ఇదిగో అమ్మా. సాధనా మేడం ఇప్పుడు అంబలి తాగబోతున్నారు. అందరూ రెడీయా? Ready, two, one.
తిరునాళ్ళలో అంబలి తాగడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఈ రోజు జరగనున్న సంగీత కచేరీకి గెస్ట్ గా నేను రాలేను. నా బాస్ విదేశాలకు వెళ్ళినందువల్ల ఆయనకి సంబంధించిన ఆస్తులకి, ఆయన అకాడమీకి ఎటువంటి భంగమూ రాకుండా చూసుకునే బాధ్యతను నాకు అప్పగించి వెళ్లారు.
పని మొదలెడదాం.
దానికి జలకివ్వాలని వాళ్ళ అకాడమీలో దొంగిలించాం. అది కనిపెట్టడానికి వచ్చిన పోలీసులు మమ్మల్ని ఇన్ఫార్మల్ చేసి దాంతోనే లింక్ చేశారు.
మీరు పోలీస్ ఇన్ఫార్మర్లా?
షాక్ ఏం.